నమస్తే మేడం, మా Nature Meditation Channel స్వాగతం పలుకుతుందండి.
నమస్తే సార్.
మా Nature Meditation Channel ప్రేక్షకులకి మీ యొక్క ధ్యానానుభవాలు, ధ్యాన పరిచయం, ధ్యాన జీవితాన్ని పరిచయం చేస్తారని కోరుకుంటున్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
మా ఊరు దివంచెరువు అండి. నా పేరు బేబీ అండి. నేను ధ్యానం 10 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
ఓకే, ఎలా పరిచయం ధ్యానం?
నాకు ధ్యానం పరిచయం అంటే మా ఊర్లో ఒక ఆయన వచ్చి మా అమ్మగారి ఊర్లో అప్పుడే 2010లో అందరికీ చెప్పాడండి. మీడియాలు ఇచ్చి అప్పుడు మీడియా వేసి చూపించేవారండి, క్యాసెట్లు తెచ్చి టీవీ తెచ్చి. అలా ధ్యానం పరిచయం చాలా నుంచి అయింది. నేను చేద్దాము అనుకునేదాన్ని అంటే రోజు చేయలేకపోయేదాన్ని. తర్వాత అలా మా అక్క వెళ్ళిందండి ధ్యానంలోకి. మా అక్క వెళ్ళాక మా అక్క బాగుంటుంది నాకు, నువ్వు కూడా చేయి చెల్లి, నీకు ఒంట్లో బాగట్లేదు కదా అని అన్నదండి. నేను కూడా అప్పటి నుంచి అలా అప్పుడప్పుడు చేసేదాన్ని అండి. ఈ మధ్య ఓ 10 సంవత్సరాల నుంచి బాగా చేస్తున్నానండి. నాన్ వెజ్ అది మానేశాను. బాగుంటుందని ధ్యానం చేస్తానండి. కానీ తెల్లవారుజామున ఒక గంట 2 గంటలు అలా చేస్తానండి.
రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తున్నారు?
తర్వాత మధ్యాహ్నం మాట కూర్చొని ఒక్కొక్కసారి చేస్తుంటాను, సాయంత్రం ఒకసారి
మీరు బాగా పొందిన అనుభవాలు ఏమైనా ఉంటే చెప్పండి ధ్యానం.
నాకు బాగా పొంది అంటే ఇంతకుముందు అయితే ప్రతిదానికి భయం, టెన్షను నాలో ఎక్కువ ఉండేదండి. ఇప్పుడు ఆ టెన్షను, ఆ భయం చాలా వరకు తగ్గిందండి. ప్రతి చిన్నదానికి చాలా టెన్షన్ పడిపోయేదానండి. అలాంటి భయం, టెన్షను అన్నీ బాగా పోయాయండి. నాకంటూ అనుభవం అంటే ఏమీ తెలీదు. ఆ అనుభవం అంటే ఏమని నాకు ఎప్పుడు ఏం రాలేదండి. ధ్యానంలో మాత్రం నాకు కూర్చుంటే మనసంతా రిలీఫ్గా, స్వేచ్ఛగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. అలాగే నేను అందరికీ చెప్పాలనుకుంటాను, చెప్పలేకపోతాను. ధ్యానం గురించి ఎక్కువ మాటలు అవి చెప్పలేకపోతాను.
ఓకే
నన్ను అందరూ పంపిస్తారు. మా ఊళ్ళో మా అబ్బాయి ధ్యానం చేయకపోయినా వెళ్ళమంటారండి. మా వారు కూడా వెళ్ళమంటారు. నేను ఎక్కడైనా ధ్యానం ఇలాగ ధ్యాన ప్రోగ్రాలు ఏం జరిగినా నేను వెళ్తానండి. సహారి ర్యాలీకి కూడా వెళ్తుంటానండి. ఎక్కడ ర్యాలీ అయినా మా అక్క చెప్తుంటుందండి, నేను వెళ్తానండి.
ఓకే మేడం, మరి పిరమిడ్లు అయ్యి వెళ్తుంటారా? కార్యక్రమాలకి, వన్ డే క్లాసెస్కి వెళ్తుంటారా?
మండే క్లాసులకి వెళ్ళనండి నేను. ఇలాగ ధ్యానం చేసిన దగ్గరికి వెళ్తుంటానండి.
ఓకే,
పిరమిడ్లకి వెళ్తానండి.
ఇప్పుడు వరకు ఎన్ని పిరమిడ్లు చేశారు?
ఇప్పటివరకు ఈ చుట్టుపక్కల ఎక్కడ పిరమిడ్లు ధ్యానమైనా వెళ్తానండి. పేరవరం వెళ్తానండి ఎక్కువ. మనకి ఇలా ఎక్కడ జరిగినా మావిడాడైనా ఎక్కడైనా వెళ్తుంటాను.
మరి ఇంట్లో చేసుకునే ధ్యానానికి పిరమిడ్కి వెళ్ళి చేసుకునే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారా?
పిరమిడ్ ధ్యానం చాలా బాగుంటుందండి. ఇంట్లో ధ్యానం కానీ ఇంట్లో ధ్యానానికి ఎక్కువ ఆలోచనలు వస్తాయండి. పిరమిడ్ ధ్యానం చాలా బాగుంటుందండి, ఫ్రీగా ఉంటుందండి. ఆ పిరమిడ్లో నుంచి స్వేచ్ఛగా ఉన్న మనసంతా రిలీఫ్గా ఇంకెంతో సంతోషంగా ఉంటుందండి పిరమిడ్కి ఎక్కడ వెళ్ళినా.
మరి అలాగే ఇప్పుడు స్పిరిచువాలిటీకి రియాలిటీకి ఏమైనా డిఫరెన్స్ తెలుసుకున్నారా?
తెలుస్తుందండి. స్పిరిచువాలిటీ బాగుంటుందండి ఇక్కడ, చాలా బాగుంటుంది.
ఆధ్యాత్మికానికి ప్రాపంచికానికి వ్యత్యాసం తెలుసుకున్నారా అని అడుగుతున్నాను.
తెలుస్తుందండి. ఇక్కడ ఉన్న స్వేచ్ఛ, ఇక్కడ ఉన్న మనసు రిలీఫ్ బయట ఉండదండి. మరి చాలా బాగుంటుందండి.
ఓకే. మరి మొక్కలే పెంచుతుంటారా మేడం?
మొక్కలంటే ఇష్టమండి, పెంచలేకపోతాను. మా బాబు పెంచుతుంటాడండి, దానికి నేను సహకరిస్తాను.
ఓకే.
మొక్కలంటే మాత్రం ఎవరైనా మొక్క తీసేసారంటే మాత్రం నాకు బాధ ఎక్కువ వస్తుందండి. నేను పెంచకపోయినా అది పెరిగి మొక్కను తీస్తే నాకు చాలా బాధ వస్తుందండి.
మరి అదే చెట్లు నరికేస్తుంటే, అలాగే ఇప్పుడు పొలాలు కూడా పచ్చని పొలాలు కూడా చెరువులుగా మారుస్తున్నారు కదా, మరి వాటి పరిస్థితి ఏమంటారు?
మారుస్తున్నాను.
అంటే వాటిని చూస్తాం మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు వాటిని చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ఎవరైనా ఒక చెట్టు నరికితేనే బాధ అనిపిస్తుందండి నాకు. అలా అని నేను పెంచలేకపోతున్నా నా బాధ ఉంటుంది, కానీ నేను పెంచలేనండి ఎక్కువ. పెంచిన వాళ్ళకి సహకరిస్తానండి నేను.
ఓకే. శాఖాహార ర్యాలీలు కదా వెళ్తుంటారు, ఎన్ని ర్యాలీలకు వెళ్ళారు ఇప్పుడు?
వెళ్తుంటానండి. ఇప్పుడు వరకు ఓ 10 ర్యాలీల వరకు ఉంటానండి.
ఓకే. మీరు బాగా ఆనందం పొందిన శాఖాహార ర్యాలీ ఏదైనా ఉందా?
ఉందండి, రాజనగరంలో చేస్తామండి
ఓకే.
ఆగస్టు 15కి. ఆ ర్యాలీలో నాకు బాగా చాలా ఆనందం కలిగుద్దండి.
ఓకే అండి. మరి ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మా ఛానల్ ప్రేక్షకులు చెప్పండి.
పెద్దవాళ్ళు అయ్యాక ధ్యానం చేయాలనుకున్న కన్నా ఇప్పుడు చిన్నపిల్లలప్పటి నుంచి ధ్యానం చేస్తే వాళ్ళకి చాలా మంచిగా భవిష్యత్తులో చాలా ఎదుగుతారని నాకు అనిపిస్తుందండి. నేను చెప్తాను, నాకు తెలిసినంత మటుకు చెప్తానండి. చాలా వరకు చెయ్యండి అని పిల్లలు
మరి ఇప్పుడు పెరిగిన టెక్నాలజీ పిల్లల్ని బద్దకస్తులు చేస్తుందంటారా? అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చేస్తుందండి. మరి టెక్నాలజీ బద్దకస్తులే చేస్తుందండి ప్రతిదీ. ఇప్పుడు మనల్నే చేస్తుందండి చాలా వరకు.
అవును. ఓకే.
ముందు కొంచెం నీళ్లు ముంచుకోవాల్సి వచ్చేది, అది అలా కాకుండా ఇప్పుడు కుళాయిలు ఇప్పుకోవడం వల్ల కొంచెం మనకి కూడా రిలీఫ్ పోయిందండి. బ్లడ్ సర్క్యులేషన్ కూడా అవ్వట్లేదు కదా, ప్రతి సుఖపడిపోయి ఇంక లేనిపోని రోగాలు అన్నీ వస్తున్నాయి కదండి.
అవును. అవును.
అలా కాకుండా పూర్వంలాగే కొన్ని వరకే ఉంటే చాలా బాగుంటుందండి మళ్ళీ దాన్ని.
ఓకే మేడం, మీ విలువైన సమయం మా ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Thank you sir, thank you.